నమస్తే అండి. మొన్న వేరుశనగ చెక్కను పేడ కలిపి ఇక్కడ తొక్కుకున్నాం కదా, తొక్కుంటే పురుగు తయారైందండి. ఆ పురుగుని మన కోళ్ళకి మేత కింద వినియోగించుకోవచ్చు. అంటే 3-4 రోజులకి పురుగు తయారైపోతూ ఉంటుంది. ఆ పురుగు తయారైన తర్వాత మనం కనుక ముందు తొక్కి దాని మీద ఏమన్నా పరదాలాంటివి కప్పుతామండి. పరదాలాంటివి కప్పిన తర్వాత బాగా మగ్గుద్ది పేడను వేరుశనగ చెక్క కలిపి. ఈలోపు కొద్ది కొద్ది గ్యాప్లు ఉంటాయి కాబట్టి ఎగిరి దాని మీద గుడ్లు పెట్టేస్తూ ఉంటుంది. గుడ్లు పెట్టేసిన తర్వాత మనకి 3-4 రోజులు పురుగు తయారవుద్ది. మనం ఆ పరదా కనుక తీసేసినట్లయితే కనుక మన కోళ్ళన్నీ వెళ్ళిపోయి ఆ పురుగుని ఎరిగి తినేది. ఆ పురుగుని ఎరుకున్న తర్వాత ఆ పేడను తీసుకుని పడవలు వేసుకుని ఆ విధంగా పడవలో వేసుకుని ఆ ఎరువుని మనం చెరువు మొత్తం కొద్దిగా నీళ్ళు కలుపుకుని చల్లుకుంటూ ఉండొచ్చండి. లేకపోతే పోగులు పోగుల కింద కూడా అక్కడక్కడ వేస్తూ ఉండొచ్చు. దాన్ని కట్ల పిల్లకి చాలా ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది గ్రోతింగ్కి. ఈ విధంగా పడవలో నీళ్ళును పేడ కలుపుకుని ఇలా చల్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మనకి పశువులు ఉన్న వాళ్ళకి పశువులు ఎరువు ఎలాగ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేరుశనగ చెక్క తీసుకుని కలిపి తొక్కుకోవడం వల్ల పురుగు తయారవుతుందండి. ఆ పురుగు వల్ల కూడా పిల్లల్లో గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది, పిల్లల్లో ఫిట్నెస్ ఉంటుంది, ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా తర్వాత మగ్గిన తర్వాత 3-4 రోజుల తర్వాత మనకి చేపల్లో కూడా మేత కింద ఉపయోగపడుతూ ఉంటుంది. మేము పడవలు వేసుకునే విధంగా చల్లుకుంటూ వెళ్ళిపోతాం. ఇది 4 ఎకరాల ట్యాంక్ అండి. దీంట్లో కట్ల పిల్ల ఉంది. పైన చెమ్మారే కొద్దీ పురుగు అడికి చేరిపోతూ ఉంటుందండి. ఈ నేల దగ్గరికి వచ్చేసింది. అదేవిధంగా వానపాము కూడా ఉంటుందండి కింద. ఆ ఎరువు కింద వానపాము కూడా ఉంటూ ఉంటుంది. ఆ వానపాము కూడా మన కోళ్ళు ఈ విధంగా ఎరుగుతుంటూ ఉంటాయి. మంచి పోషకాలు గల మేత దొరుకుతుంది కోళ్ళకి. వేరుశనగ చెక్కను కూడా కోళ్ళు తింటండి. అయితే వేరుశనగ చెక్క అనేది బాగా విపరీతమైన వాతం, కాళ్ళు పట్లు వస్తాయి. అందువల్ల చెక్క తొక్కినప్పుడు మటుకు మనం చెక్క తినకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. పైన ఏదైనా మూత కప్పేసుకున్నట్లయితే కనుక తర్వాత పేడతో పాటు కలిసిపోయి మగ్గిపోతూ ఉంటుంది. ఫస్ట్ మటుకి చెక్క కింద కనపడినప్పుడు కొద్దిగా తినటానికి ఇష్టపడుతూ ఉంటాయి. దానివల్ల కాళ్ళు పట్లు వచ్చేస్తాయండి వేరుశనగ చెక్క వాతం కాబట్టి. అందువల్ల అప్పుడు మటుకు తినకుండా జాగ్రత్తలు చూసుకోవాలి. తవుడు కలిపి మనం పశువుల ఎరువు తీసుకుని మనం తవుడు కలుపుకున్నా కానీ పురుగు పడద్దండి. మొత్తం ఈ ప్లేస్ అంతా ఖాళీ అయిపోయింది. మళ్ళీ మనం 4 రోజులు పేడ తీసుకుని రెడీ చేసి మళ్ళీ తొక్కుకున్నట్లయితే కనుక మనకి మళ్ళీ కోళ్ళకి మేత దొరుకుద్ది. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని చెరువులో కింద వేసేసుకోవచ్చండి మనం మేత కింద.
ఇప్పుడు దాకా పేడ ఉంది, ఎరుగుతున్నాయి కదండి. ఇప్పుడు వాటి కోసం వెయిటింగ్ చేస్తున్నాయి, ఏం కనబడతలేదు, వెళ్ళిపోయిందండి మొత్తం. పురుగు ఏమైనా ఉంటే ఎరుగు తింటూ ఉంటాయి. వాళ్ళు చెరువు చివరి వరకు వెళ్ళి ఎదర దాకా వెళ్ళి కొట్టేస్తూ ఉంటారండి. మొత్తం నాలుగో ట్రిప్ అనుకుంటా, 4 పడవలు అయింది. ఇలా 3-4 రోజులకు ఒకసారి గ్యాప్ ఇచ్చేసి మధ్యలో మనం మేతలు చెక్క చల్లుకుంటా ఈ విధంగా కనుక 4-5 రోజులకి ఈ విధంగా పేడను చెక్క కలిపి చల్లుకుంటూ ఉంటే పిల్లల్లో కట్ల పిల్లలు అనేది సైజు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే షైనింగ్ కూడా ఉంటుందండి కట్ల పిల్ల, మంచి రంగు ఉంటుంది కట్ల పిల్ల. అప్పుడు చేపల్లో ఈ పశువుల ఎరువు అనేది కట్ల పిల్లకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది చెట్ల పిల్లది. మేత టైం అయిందండి, మేత కోసం వెయిటింగ్. మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి మేత వరకు. మేత టైంకి బండి కూడా ఎక్కేస్తూ ఉంటాయండి. ఉదయం పూట బాగా ఆకలి మీద ఉండడం వల్ల మేత వేసే వరకు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ విధంగా బండి మీద కూడా ఎక్కేస్తూ ఉంటాయి.